మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం అందుబాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే మా గోపి.
సార్, మనం చూసుకోవచ్చు రాజకీయాల్లో పవన్ kalyan గారి తర్వాత ఆ పార్టీలో సెకండ్ ప్లేస్ నాదెండ్ల మనోహర్ అంటారు, థర్డ్ ప్లేస్ నాగబాబు అంటారు. సో ఆ నాగబాబు గారికి లాస్ట్ టైం ఎంపీగా సీట్ ఇచ్చారు, మళ్ళీ క్యాన్సిల్ చేశారు పొత్తులో భాగంగా. తర్వాత రాజ్యసభ సీట్ అని కొన్నిసార్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. సడన్ గా నిన్న మొన్న అయితే మాత్రం ఆ మంత్రి పదవి కేటాయించారు అన్నట్టుగా Chandrababu గారు ప్రకటించారు. సో ఈ మంత్రి పదవికి ఆయన ఓకే అది అంటే అర్హుడు అని చెప్తారా మీరు?
అర్హుడా అనర్హుడా అని నిర్ణయించాల్సింది మనం కాదు, వాళ్ళ పార్టీ వాళ్ళు.
ఓకే.
అంటే నాగబాబు అనే వ్యక్తి ప్రజారాజ్యం పార్టీ ఎప్పటి నుంచి రాజకీయాల్లోనే ఉన్నాడు. అతను ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా 2019లో పాల్గొన్నాడు. ఓటమి చవి చూశాడు నర్సాపురం నియోజకవర్గం నుంచి లోక్సభ సభ్యుడిగా.
అవును.
ఈ 2024 జరిగిన ఎన్నికల్లో అతను అనకాపల్లి నుంచి పోటీ చేస్తాడని ప్రచారం వచ్చింది. మరి పొత్తుల్లో భాగంగా అది భారతీయ జనతా పార్టీకి వెళ్ళటం వల్ల అది వీళ్ళకి 3 స్థానాలు ప్రకటించారు. ముందు తెలుగుదేశం పార్టీ 2 స్థానాలు తీసుకుని ఒక స్థానం త్యాగం చేశారు ఆ రోజు. దాని ఫలితమే ఈరోజు ఈ మంత్రివర్గంలో అతను చోటు అని అయితే నేను భావిస్తున్నాను.
అంటే చాలా మంది అంటున్నారు సార్, ఆయనకి రాజకీయ అనుభవం లేదు, ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా చేయలేదు, అలాంటి వ్యక్తికి డైరెక్ట్గా మినిస్ట్రీ ఇస్తే దాన్ని హ్యాండిల్ చేయగలరా అన్నట్టుగా వార్తలు వస్తుంది. దానికి ఏమంటారు?
పవన్ kalyan గారు ఏమైనా ఇంతకుముందు మంత్రిగా చేశారా, లేకపోతే శాసనసభ్యుడిగా చేశారా, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు?
అంటే ఆయన 10 ఏళ్ళు ప్రజలతో కలిసి మమేకమయ్యి what happening in the administration అని ఆయన చూశారు కాబట్టి డెఫినెట్గా ఆయన అర్హుడు అని చెప్పుకోవచ్చు. కానీ నాగబాబు గారు ఏంటంటే అడ్మినిస్ట్రేషన్కి చాలా దూరంగా ఉన్నారు. సో ఆయనకి మంత్రి పదవి వర్తిస్తుందా అన్నట్టుగా.
అంటే మీ పరిభాషలో మామూలుగా మంత్రిగా చేయాలంటే ఏ అర్హతలు కావాలి?
ప్రజలతో ఎక్కువగా మమేకమై ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి.
ప్రజలతో మమేకమై ప్రజలకు ముద్దులు పెట్టి గుద్దులు గుద్దినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాధించాడు? ఏం సాధించాడు చెప్పండి? నిత్యం ప్రజల్లో ఉన్నాడుగా. 2012 నుంచి కారాగారంలోంచి బయటకు వచ్చిన తర్వాత ప్రజల్లోనే ఉన్నాడుగా. 2019 దాకా ప్రజలెమ్మట తిరిగాడు కదా. ప్రజలే నా దేవుళ్ళు అన్నాడు కదా. మీకోసమే నేను 30 సంవత్సరాలు అధికారంలో ఉంటాను అన్నాడు కదా. ఏం చేశాడు? కాబట్టి శక్తి సామర్థ్యాలు ఆ పదవి రాకతలకే మనం నిర్ణయించకూడదు. అతను ఏం చేయగలడా ఏం చేయలేడా అనేది శాఖాపరంగా తీసుకుని ఆయన తీసుకున్న తర్వాత ఆయన ఇచ్చిన శాఖల్లో విఫలమైతే దాని ప్రభావం జనసేన పార్టీ మీద పడుతుంది. మీకు నాకు ఉపయోగం ఏముంది దానివల్ల? ఆయన పదవి ఉంటే ఏంటి, పదవి ఇప్పుడు మంత్రి పదవి తీసుకుంటే మనకు ఉపయోగం ఏంటి, మంత్రి పదవి తీసుకోకపోతే మనకు వచ్చే నష్టం ఏంటి? ఏమీ లేదు కదా. అది జనసేన పార్టీ వాళ్ళ ఇష్టం. కాకపోతే ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దాని మీదే మనం చర్చించుకోవాలి.
మన అభిప్రాయం కాదు, ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇది వాళ్ళు స్వాగతిస్తారా? స్వాగతించినా స్వాగతించకపోయినా నిర్ణయం అనేది ముఖ్యమంత్రి గారిది కాబట్టి ఆయన్ని ఒకవేళ ఇష్టం లేకపోయినా ఆ తర్వాత అతని ప్రతిభా పాఠవాలు చూపించాడనుకోండి, నిజమే ఆయనలో గుర్తించాడు Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అందుకనే ఆయనకు పదవి ఇచ్చాడు, ముందు మనం ఏదన్నా అనుకున్నాము అర్హుడే అని భావిస్తారు ఆ రోజు. లేదు విఫలమయ్యాడని చెప్పి అనుకున్నానండి, మనం మొత్తం నుంచి చెబుతూనే ఉండం, ఏంది ఇది పవన్ కళ్యాణ్ గారు అనావంగంలోనే మంత్రి పదవి ఇస్తారా, శాసనసభ్యుడిగానో లేకపోతే శాసనమండలి సభ్యుడు కాకుండా చెప్పని మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఇది సహజం. కాబట్టి ఇక్కడేంటంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయం. పోయినసారి లోక్సభ సభ్యుడిగా పోటీ చేసిన వ్యక్తి, ఈ తడవ అనకాపల్లి లోక్సభ సభ్యుడిగా పోటీ చేస్తాడనుకున్న వ్యక్తి అతను త్యాగం చేశాడు కాబట్టి, అంటే ఆ పార్టీ వదులుకున్నది కాబట్టి దానికి ప్రతిఫలంగా ఆ రోజే ఒప్పందం చేసుకున్నారనేది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి మాట భారతీయ జనతా పార్టీతోటి. వాళ్ళు కూడా ఈరోజు ఒకే ఒక్క స్థానం ఖాళీ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో మంత్రివర్గంలో, దాన్ని రాజులకు కేటాయిస్తారనే అభిప్రాయం ఇప్పుడు దాకా ఉంది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఇన్ని రోజుల్లో రాజులకి మంత్రివర్గంలో చోటు దక్కింది ఇదే తొలిసారి.
ఓకే.
రఘురామకృష్ణరాజు గారు అనుకున్నారు. రఘురామకృష్ణరాజు గారికి ఉపసభాపతిని చేశారు కాబట్టి ఆ స్థానం ఖాళీగా ఉంది. దాన్ని ఎవరికి ఇస్తారనే మీమాంసలో ఉన్నారు ఇప్పుడు దాకా. అది ఇప్పుడు రాజులకి లేదు, మళ్ళీ జనసేనకి వెళ్ళింది అనేది మనకి Chandrababu నాయుడు గారు ఆయన్ని మంత్రివర్గంలో తీసుకుంటామని చెప్పిన తర్వాత తేటతెల్లం అయిపోయింది. కాబట్టి ఇక్కడ ఏంటంటే సామర్థ్యాల అర్హుడా అనర్హుడా అనే దానికంటే కూడా ఆ పార్టీ ఇష్టం. ఆ పార్టీ ఇష్టం ఏంటంటే ఆ పార్టీ మీద ప్రజలు ఏమనుకుంటున్నారో, ఆ పార్టీని ఎందుకు గెలిపించారు అనేది రేపు పొద్దున ప్రజలు తీర్పిస్తారు మళ్ళీ ఎన్నికల్లో. అప్పుడు దాకా ప్రజలు కూడా ఏం చేయలేరుగా. ఎవరు మంత్రులు ఇచ్చినా, ఎవరు ముఖ్యమంత్రులు చేసినా, ఎవరు ఉప ముఖ్యమంత్రులు చేసుకున్నా ప్రజలైతే ఏం చేయలేరు కదా. ఎవరిని రాజ్యసభ సభ్యులు చేసినా కూడా ప్రజల దగ్గర ఉన్న ఏకైక ఆయుధం ఓటు. ఆ ఓటు అనేది ఎప్పుడు చూపిస్తారు వాళ్ళు? మళ్ళీ ఎన్నికల్లో అవతల వ్యక్తులు మంచి చేస్తే ఓటేస్తారు. మంచి చేయకపోయినా, ఒకవేళ వీళ్ళు చెప్పుకొని మంచి చేసి చెప్పుకున్న మంచిని చెప్పుకోలేకపోయినా, ఎదుటాలు బురద జల్లినా, అభియోగాలు మోపినా, అబద్ధాలు చెప్పినా నమ్మారనుకోండి ఓడిస్తారు. 2014లో కూటమి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే ఓడించారో అప్పుడు ఏం తప్పు చేశాడు Chandrababu నాయుడు గారు? ఘోరాతిఘోరమైన తప్పు అయితే ఏం చేయలేదు కదా Chandrababu నాయుడు గారు. మరి ప్రభుత్వాన్ని ఓడగొట్టారు కదా. ఓడగొట్టి ఎవరిని తీసుకొచ్చుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? అసలు ఆయన రాజకీయ నేపథ్యం ఏంటి? ఎప్పుడు ఎలా వచ్చాడు? ప్రజలతో ఎప్పుడు మమేకం అయ్యాడు? ఏ శాఖ నిర్వహించాడు? ఏమి లేవు కదా. ప్రతిపక్ష నేతగా అవకాశం కల్పించారు, భారీ ఎత్తున 67 స్థానాలు ఇచ్చారు. ఆ రోజు అభియోగాలు ఉన్నాయి, ఈ రోజు అభియోగాలు ఉన్నాయి. మరి ఆ రోజు అభియోగాలు ఉన్నప్పుడు ప్రజలు ఎందుకు ఆమోదించారు అంటే వాళ్ళు పదే పదే అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్న ప్రభుత్వాల మీద విమర్శలు చేస్తూ మేమేదో ప్రజల కోసం పోరాటం చేస్తున్నాము, మా తండ్రి ఏదో చేశాడని చెప్పి నమ్మి ఈ ప్రభుత్వం పలానా తప్పులు చేస్తుంది, పలానా చేస్తుంది, కులంగా చేస్తుంది, కమ్మ కులానికి చేస్తుంది, అమరావతి కాదు అది కమ్మరావతి, భ్రమరావతి, పోలవరం కట్టలేదు, ఇటుకు కూడా వేయలేదు, దాంట్లో ఇన్ని దోసుకున్నారు, దీంట్లో ఇన్ని దోసుకున్నారు, 6 లక్షల కోట్లు దోసుకున్నారు, పింక్ డైమండ్ తీసుకొని ఇంట్లో పెట్టుకున్నారు, ఇలాంటి అభియోగాలన్నీ చెప్పుకుంటూ వచ్చారు. 37 మంది డిఎస్పీలుగా ప్రమోషన్ చేస్తే సీఐల్ని, అందులో 33 మంది కమ్మవారని చెప్పారు. ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. ఆ చెప్పుకుంటూ వచ్చిన పర్యవసానం జగన్మోహన్ రెడ్డి నమ్మారు వాళ్ళు. వీళ్ళు చెప్పుకోలేకపోయారు, తెలుగుదేశం పార్టీ ఎదురుదాడి చేయలేకపోయింది, వాడు చేసిన అభియోగాలకు సమాధానం చెప్పుకోలేకపోయింది. Chandrababu నాయుడు గారు ఉదాసీనత కావచ్చు, లేకపోతే మనం పనిచేస్తున్నాం కదా ప్రజలు మనం ఆదరిస్తారనే నమ్మకం కావచ్చు. 2004లో జరిగిన ఉదంతాన్ని ఆయన మర్చిపోయాడు. రాజకీయంగా ఏం జరిగిందో ఆయన దాన్ని గుర్తు తెచ్చుకోలేదు. ఆ పొరపాట్లే మళ్ళీ తిరిగి పునరావృతం అయిపోయింది 2014 నుంచి 2019 వరకు కూడా. అందువల్లే పార్టీ 2019లో అధికారంలో రాలేకపోయింది. దానివల్ల ఒక తరం నిర్వీర్యం అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం.
అవును.
ప్రజలు గమనించారు, ఇది Chandrababu నాయుడు గారిని అధికారంలో తెచ్చుకున్నారు. ఇది గనక ప్రజల దృష్టిలో తప్పని గనక అభిప్రాయం ప్రజల్లోకి వస్తే ఆ మూల్యం రేపు పొద్దున్న తెలుగుదేశం పార్టీ కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇది గమనించుకోవాల్సిన అంశం.
ఓకే.
ఇది జనసేనకు ఒక్కదానికే ముడిపోయిన అంశం కాదు, ఇది కూటమికి సంబంధించిన విషయం కాబట్టి ఆ విషయంలో జనంలో గనక వ్యతిరేకత భావం గనక వచ్చే అవకాశం ఉంది. నేను లేదనైతే మాత్రం చెప్పట్లేదు, ఎందుకంటే సమీకరణ దృష్ట్యా కూడా చూసుకున్నా కూడా జనసేన పార్టీకి 4 పదవులు వచ్చినాయి. ఆ 4 పదవుల గురించి ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నారు. అందుట్లో కూడా ఇచ్చిన 2 పదవులు ఉత్తరాంధ్ర లేదు, లేదా రాయలసీమకి లేదు, దక్షిణాంధ్రకి లేదు. ఉన్న 2 పదవులు దీంట్లో తూర్పుగోదావరి జిల్లాకు మాత్రమే పరిమితం అయిపోయింది, ఉత్తరాంధ్రకి లేదు. సరే, గుంటూరుకు వచ్చేతలకి మనోహర్ గారికి ఇచ్చేశారు 3, అక్కడికే ఖాళీలు పూర్తి అయిపోయాయి.
అవును.
ఇప్పుడు 4వది ఈ విషయంలోకి వచ్చిన తర్వాత అదే సామాజిక వర్గానికి సంబంధించి అందులో పవన్ కళ్యాణ్ గారి అన్నగారికి ఇచ్చారు కాబట్టి ఈ చర్చ వస్తుంది. వేరే వాళ్ళకి సమతూకం పాటించేసి ఓ బీసీలకు ఓ దళితులకు ఇచ్చినట్టయితే అసలు ఈ గొడవ అంటూ ఉండేది కాదు.
అవును.
పవన్ కళ్యాణ్ గారు అన్నగారు కాబట్టి ఆయనకి ఇస్తారనే అభిప్రాయం ఈరోజు చర్చ జరుగుతూ ఉంది.
ఓకే.
ఆ చర్చకి అవకాశం ఇచ్చింది మాత్రం వీళ్ళే, ఊతం ఇచ్చింది మాత్రం కూటమి ప్రభుత్వమే. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమీ లేదు. మరి ఇప్పుడు ఈ చర్చ అతని పనితీరుతోటి దాన్ని చెక్కు పెడతారా, లేకపోతే ప్రజలు అనుకున్నది నిజం చేస్తారనేది రేపు పొద్దున ఆయన సామర్థ్యం మీద ఆధారపడి ఉంది.
ఓకే. ఈ పోర్ట్ఫోలియో ఏది వచ్చిందంటారు సార్?
ఏదైనా ఇవ్వచ్చు. ఇప్పుడు ఇచ్చిన తర్వాత ఏమో అన్న కోసం మంత్రివర్గంలో తీసుకున్నప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవి కూడా త్యాగం చేయొచ్చేమో, తెలియదు కదా మనకది. అది ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడుకుంటే వాళ్ళు ఏం తీసుకుంటారనేది ఏమిస్తారనేది ఆయన నిర్ణయం. అడిగే అవకాశం పవన్ కళ్యాణ్ గారు ఉంటుంది కాబట్టి మాకు ఇది ఏంటంటే ఇస్తారా లేదా అనేది Chandrababu నాయుడు గారి ఇష్టం.
ఓకే.
కాబట్టి అది మనం ఎలా చెప్తాం ఫలాంది కావాలని చెప్పని.
కొంతమంది కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు కానీ అది సహేతుకం అయితే నేనైతే అనుకోవట్లేదు. కొంత అభిప్రాయం చెబుతున్నారు అది వస్తుంది ఇది వస్తుందని. ఏదైనా సరే అంతిమంగా ముఖ్యమంత్రి గారి నిర్ణయమే అయినా కూడా ఆ నిర్ణయం సహేతుమా కాదా అనేది తీర్పు చెప్పేది మాత్రం ప్రజలనే విషయాన్ని గమనించుకోవాలి. ఏ పార్టీలైనా సరే మన ఇష్టంగా ప్రజల మీద రుద్దకూడదు.
ఓకే.
ఆ ప్రజల మీద రుద్దేది ఎలా ఉండాలంటే ప్రజలకు తెలియంది, ప్రజలకు ఉపయోగకరమైంది, ప్రతిపక్షాలు ఏదన్నా అది తప్పని చెప్పినా కూడా మొండి నిర్ణయంతో ముందుకెళ్ళి ఫలితాలు సాధించి చూశారా ఆ రోజు ఎలా అన్నారు, దీనివల్ల ప్రజలకు ఎంత మేలు జరిగిందని చెప్పని చెప్పగలిగే ధైర్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటాడు. ఆ నిర్ణయాలు అమలు చేసినప్పుడు ఆ ఫలితాలు ప్రజలు అనుభవించినప్పుడు నిజమే కదా అని చెప్పని భావించి ఆయన వెంట నడుస్తారు, మళ్ళీ ఆ కూటమికి మద్దతు తెలుపుతారు.
ఓకే.
ఆయన చేసుకున్న ప్రయోగం విఫలమైనా అది జనానికి నష్టమైనా అంతిమంగా నష్టపోయేది పార్టీ. ఇది గమనించుకోవాల్సిన అంశం.
ఓకే.
ఎప్పుడు ఏ పార్టీకైనా సరే ఎంత లేదనుకున్నా కూడా ఆ 25% అంటే 25% లోపు వాళ్ళు కరుడు కట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా వాళ్ళే మొత్తారు, పార్టీకి బలం వాళ్ళే. బలహీనత ఎప్పుడవుతుందంటే వాళ్ళు ఇలాంటి కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు అది పార్టీకి నష్టం చేసినప్పుడు, ప్రజలకు నష్టం చేసినప్పుడు వాళ్ళు అంత ఉత్సాహంగా పాల్గొనరు.
అవును.
అదే జరిగింది 2019లో. పార్టీ శ్రేణులు అంత ఉత్సాహంగా పాల్గొనలేదు. 2004లో కూడా అంత ఉత్సాహంగా పాల్గొనలేదు, దాని ఫలితం అనుభవించారు. 2009 కూడా అంత ఉత్సాహంగా పాల్గొనలేదు, దాని ఫలితం తెలుగుదేశం పార్టీ అనుభవించింది.
ఓకే.
ఇప్పుడు ఈ నిర్ణయాలు ఏదన్నా ఉంటే నిజంగానే పార్టీకి నష్టమా లాభం అనేది అంతిమంగా వాళ్ళు తెలియాలి అంటే మాత్రం ఎన్నికల దాకా ఎదురు చూడాలి. ప్రస్తుతం ప్రజల అభిప్రాయంలో మాత్రం ఇది సరైన నిర్ణయం కాదనే అభిప్రాయం ఉందనేది మాత్రం వాస్తవం.
Okay. Okay sir, thank you sir.